హలో అండి, నమస్తే, welcome back to my video. మేము డాగ్స్ తోటి ఎట్లా మాట్లాడతాం, మా కమ్యూనికేషన్ ఎట్లుంటుందని ఈ చిన్న వీడియోలో చూపిస్తున్నాను. దయచేసి dog లవర్స్ మాత్రమే చూడండి, నచ్చని వాళ్ళు ప్లీజ్ స్కిప్ చేయండి. తర్వాత మీకు పిచ్చి మీకు వెర్రి అనొద్దు, నిజంగానే dog లవర్స్కి మాత్రమే ఆ పిచ్చి అర్థమవుతుంది. Simple video, watch and enjoy.
తింటానమ్మా గలీజ్గా వీడియో పెట్టి ఇచ్చారు దీపిద్దా. మోటుగాడు అందంగా ఉన్నాడు, మోటుగాడు మంచిగా ఉన్నాడు అంటారు జనాలు. నువ్వు చేసే పనులు చెప్తే ఇచ్చేది పోతుంది, ఖరాబ్ అయిపోతుంది. చెప్పు. ఊ అంట. చెప్పు, చెప్పొద్దా? చెప్తా చెప్తా వద్దా? సరే చెప్పను మరి. మరి చేస్తావా పనులు? చేస్తావా చేస్తావా చేస్తావా? ఏ సరే సరే చెప్పనులే. చేస్తావా మరి గలీజ్ పనులు చేస్తావా? సందులలో పోయి అవి తినడం ఇవి తినడం, నువ్వు ఏమేం గలీజ్గా తింటాను, మోటుగాడు మంచోడు అంటారు అందరు జనాలు. చెప్తా మరి, నీ ఇజ్జత్ తీస్తా. వద్దా వద్దా? ఏంది ఏడు చూడెందుకయ్యా? చెప్పు, చెప్తా ఇప్పుడు. చెప్పు. హలో మిస్టర్, ఇది ఒకటి వస్తుంది నటించడం, యాక్షన్స్. చెప్పు. ఆయనకు ఉందా ఏమని?
భంగిమ ఆయన వైట్ దిండు వదలడు.
పాపే నా ప్రాణం అన్నట్టు తింటే నా ప్రాణం అంటది. రే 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 చెప్పు మోటు.
ఏ పడుకోండి పడుకో,
చూడు రాసుకో, ఇజ్జత్ పోతుంది. చెప్పు. మమ్మీ వింటుందని ఇజ్జత్ పోతుంది అనుకుంటామా?
వాడికి అర్థమైపోయింది.
డాడీ చెప్పకు డాడీ, మమ్మీ ముందు ఇజ్జత్ పోతుంది. ఏడ్చుడు అయితే ఒకటి వస్తుంది, ఏడ్చుడు అయితే ఒకటి వస్తుంది. లాఫోర్
ఏందిరా ఈ భంగిమలు చూడలేక సస్తున్నాం. What is this భంగిమ?
పులో పడుకో పడుకో. వర్షం పడుతుంది ఇవాళ, వాడు బయటికి ఏం పోతాడు?
పడుకోండి.